అల్లూరి జిల్లా అనంతగిరి మండలంలోని పినకోట పంచాయతీ గుమ్మంతి గ్రామానికి చెందిన పొట్టమ్మ కే.కోటపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆడ శిశువుకు జన్మనిచ్చింది. శనివారం ఉదయం ఆసుపత్రి సిబ్బంది పేషెంట్ను డిశ్చార్జ్ చేయకుండా చంపేందుకు ప్రయత్నించారని భర్త కొర్ర బాలన్న తెలిపారు. ఈ ఘటనతో ఆసుపత్రి ప్రాంగణంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ విషయమై ఆసుపత్రి వైద్యులను వివరణ కోరగా, నవజాత శిశువుకు పచ్చకామర్లు ఉండటంతో చికిత్స అందిస్తున్నామని తెలిపారు. ఈ క్రమంలో పేషెంట్ను బలవంతంగా తీసుకెళ్లేందుకు కుటుంబ సభ్యులు ప్రయత్నించగా, భద్రతా సిబ్బంది అడ్డుకున్నారని వైద్యులు స్పష్టం చేశారు.
జాండస్
అలాగనేసి చెప్పుకొని బాగా.
హాస్పిటల్లో
నాకంటే
నుంచే చెప్తాను కదా.
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు డెలివరీకి హాస్పిటల్లో?
మంగళవారం.
మంగళవారం.
మంగళవారం జాయిన్ అయ్యారా? బాగా చూసారా?
బాగానే చూసి ఇంకా ఇలా చేసిరి.
బాగానే అన్ని చూసుకున్నారు. నిన్నను ఇంటికి వెళ్ళిపోతామని రిక్వెస్ట్ చేసేసారు ఇంటికి. టెస్ట్ చేసిన తర్వాత అది ఎద్దొచ్చిందో అక్కడ బాక్స్ పెట్టవాలి అన్నది.
బాక్సులు పచ్చ కెమెరాలు వచ్చాయి జాండస్.
అలాగనేసి చెప్పుకొని బాక్స్లో నిన్న 3 గంటల టైంకి పెట్టే రాత్రి నైట్ అంతా పాపతోటి ఉండేము మేము ఇద్దరం కూడా. రాత్రి నిద్ర లేదు మాకు. ఆ పాప తోటి ఉండాము బాక్స్లో పెట్టాను.
చూసారా డాక్టర్స్ బాగా చూసారా?
చూసినారు మరి.
మరి చూసారు, ఏమైంది, ఎందుకు ఇక్కడికి వచ్చారు? బాగా చూసారు, బాగా చేశారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
మరి అదేంటంటే మరి అలాగా డబ్బులు లెక్క పెట్టడము.
ఎన్ని 10 గంటలు రాత్రి 10 గంటలు రాత్రి దాకా వచ్చారు, చూసుకొని వెళ్ళిపోయారు. అలా కాచుకున్నారు ముందంతా. కానీ మరి.
కాకినాడ.